సత్య అయితే అందరూ హాల్లో ఉన్నప్పుడు అక్క శ్రీమంతం గ్రాండ్గా చేద్దాం అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి రుద్ర అయితే నాకు ఇష్టం లేదు అని గట్టిగా అనేస్తూ ఉంటాడు. అలా అనగానే పల్ ఆ సత్య షాక్ అవుతూ ఉంటుంది. ఇక తన వాళ్ళ ఆవిడ కూడా షాక్ అవుతూ ఉంటుంది. మహాదేవయ్య కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఏం రా నువ్వు ఇంకా మారలేదా ఏంటా అనేది అంటూ ఉంటాడు క్రిష్. ఆ మాటలకి అంటే ఏంట్రా దాని అర్థం అంటే వదినంటే ఇష్టం లేదు అనుకుంటున్నావు ఏంటి, ఆవిడ అలా అనలేదు అని చెప్పి భైరవి అయితే అంటూ ఉంటుంది. మరి ఎలా అన్నాడమ్మా చెప్పు, వాడు ఆడికేదో ఇష్టం లేదు అన్నట్లుగా అన్నాడు, చూస్తేనే తెలిసిపోతుంది అని చెప్పి క్రిష్ అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి భైరవి అయితే అలా షాక్ అయి ఉండిపోతూ ఉంటుంది. ఏం చెప్పాలో తెలియక అయోమయంలో భైరవి అయితే అలా మాట్లాడకుండా అలా ఉండిపోతుంది రుద్ర విషయంలో. ఇక రుద్ర కూడా ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక సత్య అయితే ఏమో క్రిష్, మన మనము మనకంటే బావకి బావగారంటే మహా మామయ్య గారికి మహా ఇష్టం కదా, ప్రత్యేకమైన ఇష్టం, అందుకే మనం ఇన్వాల్వ్ అవ్వడం ఇష్టం లేదేమో, అందుకే బావగారు కూడా ఫీల్ అవుతున్నారు, మామయ్య గారు చేయడం అంటే ఇష్టమేమో, అసలే మామయ్యకి బావగారు అంటే ప్రత్యేకమైన ఇష్టం మరి అనేది అంటూ ఉంటుంది సత్య. అలా అనగానే మహాదేవయ్య అయితే సత్య కసి అలా చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఏమని ఏం అదే అంతే కదండి మామయ్య గారు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి సత్య అయితే మహాదేవయ్య కసి అలా చూస్తూ ఉంటుంది. ఇక మహాదేవయ్య సత్య కసి అలా చూసరికి నాకు తెలిసి అంతే క్రిష్, మామయ్యకి బావగారు అంటే చాలా ఇష్టం నీకన్నా అనేది అంటూ ఉంటుంది. అలా అనగానే మహాదేవయ్య షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. సత్య సత్య అయితే అలా చాలా కోపంగా చూస్తూ ఉంటుంది మహాదేవయ్య కసి.